Jaganmohan Reddy గారు చాలా మన రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్పు కూర్చేశారండి. ఆ గొయ్యిని పూడ్చడానికి మన కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడాలంటే అంత కష్టపడుతున్నారండి. ఏదండి పోలవరం ప్రాజెక్టు కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారో. అన్న క్యాంటీన్లు అన్నీ మూసేశారు. తిన్న అన్నం తినేది కూడు పడగొట్టారు. ఎంతమంది పేదలు ఐదు రూపాయల భోజనం కోసం అక్కడికి వచ్చి నిరుపేదలు, ఆ భార్య లేదు, భర్త ఉంటాడు, ముసలి వయసు ఉంటుంది, ఆయనకి అన్నం పెట్టి దిక్కుండదు. అయ్యో ఐదు రూపాయలు ఎవరో ఇస్తారు కదండి, ఐదు రూపాయలు పట్టుకుని ఆ భోజనం చేసేవారు. ఆ అన్న క్యాంటీన్లు అన్నీ రద్దు చేసేసారు. అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించండి. ఎంతమందికి అన్నదానం మళ్ళీ కూడు. మన తెలుగుదేశం ఏంటంటే కూడు గూడు నీడ మూడునండి మా లక్ష్యం. తెలుగుదేశం లక్ష్యం ఏంటంటే ఇదే లక్ష్యం. అలాంటి అన్నాన్ని jagan mohan reddy గారు వచ్చిన తర్వాత లేకుండా చేశారు. అన్న క్యాంటీన్లు మూసేశారండి.